ఎవ్రీడే నా డే స్టార్ట్ అయ్యేది ట్యాబ్లెట్తోనే. చూస్తున్నారు కదా, ఎవ్రీడే. ఈరోజైతే చాలా డిఫికల్ట్ డే, ఎందుకంటే నా నాలుక మీద కురుపైంది. చాలా ఇబ్బంది పడుకుంటా ట్యాబ్లెట్ అయితే వేసుకున్నా. అయినా కానీ మనమైతే వెయిట్ లాస్ అవ్వాలని అనుకున్నాం కాబట్టి ఇది నా ఎక్సర్సైజ్ అస్సలు స్టాప్ చేస్తలేను. ఖచ్చితంగా ఒక ఒక ఫోకస్తోని కంప్లీట్ చేయాలని డిసైడ్ అయిపోయినా నేనైతే. నాకు ఒక గోల్ ఉంది, ఆ గోల్ రీచ్ అయ్యేదాకా ఎక్సర్సైజ్ పక్కా చేస్తా. మన హెల్త్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. కానీ ఎంత పని పెయిన్ ఉన్నా, ఎంత హెల్త్ ఖరాబ్ ఉన్నా మనకైతే ఇంట్లో వర్క్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ వర్క్ చేయకపోతే కూడా ఎవ్రీ ఉమెన్ హౌస్ వైఫ్కి అస్సలు మనసున పట్టదు. ఇల్లు క్లీన్ ఉంటేనే మనకు హ్యాపీగా ఉంటుంది అని నాకైతే తెలుసు. ఇప్పుడు కూడా నేను మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా, ఎందుకంటే ఆ కురుపు నాలుక మీద అయ్యేసరికి మాట్లాడాలంటే ఇట్లా గుంజుతుంది అది. అసలు చాలా పెయిన్ ఉంది అసలు. కానీ నాకు మీతో మాట్లాడుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది. అరే ఇంత పెయిన్ ఉన్నా కానీ నేను ఇంత మంచిగా మాట్లాడుతున్నా అది మీతోని అని, అదొక్క హ్యాపీనెస్తోనే నేనైతే మాట్లాడుతున్నా. ఇక్కడైతే ఇంట్లో వర్క్ అయిపోయి ఇంట్లో జాడు ఊకినాక ఊకేటప్పుడే నేను హీటర్ పెట్టేసుకుంటా, ఎందుకంటే స్నానం చేయడానికి, స్నానం చేసి వంట రూమ్లోకి వెళ్ళిపోవాలి ఇమీడియట్గానే. ఇక్కడ బయట వర్క్ చేయడానికి కూడా వచ్చేసిన. అక్కడ వాటర్ పెట్టుకొని ఇల్లు ఊకేసి బయట వర్క్ చేయడానికి అయితే వచ్చేసిన. బయట కూడా ఎప్పుడప్పుడే సూర్యుడు వస్తుండు. ఇక మొత్తం వాకిలంతా ఊకేసుకోవాలి. ఎంత చల్లగా ఉందంటే ఫుల్ చల్లగా ఉంది. మెయిన్ ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫుల్ వర్క్ ఉంటుంది. రేపు సాటర్డే ఫాస్టింగ్ కాబట్టి ఫ్రైడే రోజు ఒక సగం పనులు చేసేసుకుంటా నేను. అందుకే కొంచెం ఎర్లీగా లేచిన. ఎర్లీగా లేసుడికి కారణం కూడా నాకు ఇక్కడ పెయిన్ ఉండుడికే. ఈ పెయిన్ ఎంత ఉందంటే సడన్గా ఈ పెయిన్తో ఒకటేసారి మెలకువ వచ్చింది. ఎవ్రీడే సిక్స్ థర్టీకి అట్లా లేచేదాన్ని ఒకటేసారి క్వార్టర్ టు సిక్స్కి లేవాల్సి వచ్చింది. క్వార్టర్ టు సిక్స్కి లేచి ఏం చేయాలో అర్థం కాక ఇంక అందుకే ఫస్ట్ ఇంటి పని బయట పని అయితే కంప్లీట్ చేసేసుకొని వర్కౌట్స్ అయితే చేసుకుందాం అనుకున్నా. అందుకే ఈ పని అయిపోయినాకనే వర్కౌట్ చేసిన. వర్కౌట్ చేసి వరకు వాటర్ అయితే హీట్ అయిపోతాయి అని అని అయితే డిసైడ్ అయిపోయినా కాబట్టి ఈ పని అయితే ఈ బయట పని ఫస్ట్ కంప్లీట్ చేసేసుకున్నాక ఇంట్లోకి వెళ్ళవచ్చు. ఫుల్ చల్లగా అంటే చల్లగా ఉంది అసలు, అబ్బా ఘోరంగా ఉంది చల్లగా.
కానీ ఎర్లీ మార్నింగ్ లేచి పని పని చేసుకొని వెళ్తారు కదా, వర్క్ డ్యూటీకి వెళ్ళేటోళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్. అసలు ఎట్ట పోతారేమో అసలు నాకైతే అర్థమవుతుంది. ఈ పొద్దున్న లేచి క్వార్టర్ క్వార్టర్ టు సిక్స్కి లేచి జర బయట వాకిలి ఊడ్చి వచ్చేసరికి నాకు కింద మీద అయింది. ఒక ఐదు నిమిషాలు కూర్చొని మళ్ళీ బయట కడగనికి పోయినా, వెంటనే అంత చలి పెట్టింది. ఇక అప్పుడప్పుడే సూర్యుడు వస్తుంది కదా, ఎంత మంచిగా వస్తుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. సన్ రైజెస్ ఎంత మంచిగా ఉంది. ఇట చాలా తక్కువ మటుకు చూస్తాను, ఎందుకంటే కొంచెం లేట్ లేస్తా కాబట్టి తక్కువ మటుకు చూస్తాను. నార్మల్గా అయితే ఇట్లా ఈరోజు అంటే ఏమైనా వర్క్ ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ లేస్తా, లేదు అనుకుంటే మాత్రం ఎవ్రీ డే సిక్స్ థర్టీకి అయితే లేస్తా. ఈరోజు ఈ పెయిన్తోనే తొందరగా లేవాల్సి వచ్చింది, కానీ ఒక మంచి పని చేసింది ఈ పెయిన్. ఎందుకంటే సన్ రైజ్ చూడనీకైతే నాకు దేవుడు ఈరోజు అయితే కరుణించిండు అనిపించింది. ఎంత మంచిగా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా, ఫుల్ హ్యాపీగా అనిపించింది సన్ రైజ్ని చూసేసరికి. స్నానం అంతా పని చేసుకొని వచ్చేసి దేవునికి అయితే మంచిగా పూజ చేసేసుకున్నా. పూజ చేసుకొని దేవునికి అయితే చెప్పిన, దేవుడా ప్లీజ్ దేవుడా ఇక ఈ నాలుక మీద నొప్పి నొప్పి తక్కువ కానీ దేవుడా అని అయితే ఫస్ట్ అదే మొక్కిన, ఎందుకంటే అంత పెయిన్ ఉంది కాబట్టి. పూజ పని అయిపోగానే ఈరోజు స్కూల్ వర్కింగ్ డే స్కూల్ ఉంది కాబట్టి పిల్లల కోసం రైస్ వంట ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ధనాధన్ ధనాధన్ ఫాస్ట్ ఫాస్ట్ అయితే రెడీ అయితేనే ఉంటాయి. ఇంకా పిల్లలు అయితే టిఫిన్ చేసేసి ఇప్పుడైతే రెడీ అయిపోయినారు, షూ వేసుకున్నారు. ఇంకా బస్కి ఇంకా టెన్ మినిట్స్ ఉందనంగా ఇంకా బ్యాగ్ ఇంకా స్వెటర్స్ కర్చీఫ్స్ అన్నీ తీసుకుంటారు. ఇక నేను అన్నీ అరేంజ్ చేసి ఇస్తున్నా వాళ్ళకి, మళ్ళీ మర్చిపోతే మళ్ళీ తీసుకో కష్టం అవుతుంది కాబట్టి అన్నీ రెడీ అరేంజ్ చేసి ఇస్తున్నా. వాళ్ళైతే ఇక్కడ నాతో మాట్లాడుతున్నారు, మమ్మీ జాగ్రత్త, ట్యాబ్లెట్ వేసుకో, అది సై నాలుక మీద ఇట్లా అయింది కదా గ్లీజరిన్ పెట్టానైతే నాతో మాట్లాడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఈరోజు లైవ్ అనుకున్నా, లైవ్ చేస్తానో చేయనో అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత కష్టంగా మాట్లాడాలంటేనే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చుడే టైం తీసుకొని ఇస్తున్నా కాబట్టి అంత ఫాస్ట్గా మాట్లాడలేను కావచ్చు లైవ్లో. సో ఇది తక్కువ అయినాకనే లైవ్ తీసుకుంటా. ఈరోజు ఈరోజు తీసుకోకపోతే రేపైనా సరే రేపు పక్కా తీసుకుంటా, పక్కా లైవ్ లైవ్ చేస్తా అని అయితే అనుకుంటున్నా. ఇది తొందరగా తగ్గిపోతే దేవుడా, తొందరగా తగ్గి దేవుడా ప్లీజ్. ఇక్కడ అయితే పాప అయితే బాగా చెప్తుంది.
వీళ్ళు స్కూలు వెళ్ళే వీళ్ళు స్కూల్ కిందికి వెళ్ళేదాకా నేను ఇక్కడనే ఉంటాను, ఎందుకంటే మంచి ఎండ కూడా ఉంటుంది, పిల్లలకు కూడా బాయ్ చెప్పొచ్చు కొద్దిసేపు. నేనైతే కిందికి వెళ్ళాను కాబట్టి ఇక్కడనే ఉండి చూస్తుంటా. కూర్చున్నారు. ఇదైతే మా వెనక బాల్కనీలోకి చూస్తున్నా, బయట ఎండకి కూర్చున్నారు. ఫుల్ చల్లగా ఉంది మా సై మా దగ్గర అసలు. బయట అయితే ఎండల దగ్గర ఎండ ఎండ వచ్చే దగ్గర కూర్చున్నారు. బస్సు వచ్చేటప్పటికి బస్సు ఇంటి ముంగటికే వస్తుంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఎక్కుతారు. కానీ అప్పటిదాకా ఎండలో అయితే కూర్చున్నారు జర. నాకు కూడా పోవాలనిపిస్తుంది కానీ ఇంకా నాకు ఈ పెయిన్తోని ఎటు అవుతలేదు, ఏం తింటానో ఏం తిననో నాకు కూడా అర్థమవుతలేదు అసలు. నోట్లో ఓన్లీ ఆ ట్యాబ్లెట్ వాటర్ అంతే, దానికి మించి ఇంకా ఇప్పటివరకు ఏం తినలేను, టిఫిన్ కూడా చేయలేను, బాగా ఇబ్బంది అవుతుంది. సో ఈరోజైతే లైవ్ లేదని చెప్పిన కదా ఫ్రెండ్స్, రేపైతే పక్కా లైవ్ తీసా. మీకు ఈ వ్లాగ్ నచ్చిందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి అండి. ఓకేనా? మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి, ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. Thank you so much అండి.